సూరంపల్లి గ్రామంలో అక్రమ కల్తీ మద్యానికి ఉపయోగించే బాటిల్స్ తయారీ పట్టివేత. గన్నవరం మండలం సూరంపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో కల్తీ మద్యం బాటిల్స్ తయారీ కేంద్రం వద్ద బాటిల్స్ పట్టివేత. కల్తీ మద్యం తయారు చేస్తున్న వారిపై ఉక్కుపాదం మోపిన ఎక్సైజ్ అధికారులు. గత రాత్రి మైలవరంలో భారీగా కల్తీ మద్యం పట్టుకున్న ఎక్సైజ్ అధికారులు. సూరంపల్లి గ్రామంలో ఇండస్ట్రియల్ ఎస్టేట్లో భారీగా అక్రమ కల్తీ మద్యం బాటిల్స్ పట్టుకున్న ఎక్సైజ్ అధికారులు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో భారీగా బయటపడ్డ కల్తీ మద్యం. కల్తీ మద్యం కేసులో ఏ వన్ టీడీపీ నేత అద్దేపల్లి జనార్దన్ రావు గోడౌన్లో గుర్తింపు. భారీగా నకిలీ మద్యం స్వాధీనం. నకిలీ మద్యం బాటిళ్లకు లేబుల్ సీలింగ్ చేసే మిషన్ స్వాధీనం.
మొత్తాన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేశారు. నకిలీ మద్యం మొత్తాన్ని కూడా ఇబ్రహీంపట్నం కేంద్రంగా కూడా తయారు చేస్తున్నారు అనడానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. మాల్ట్ తో పాటుగా క్యారమిల్, స్పిరిట్ బాటిల్స్ మొత్తాన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చారు. ఒక చిన్న కుటీర పరిశ్రమలాగా.
లోడ్ చేస్తే పెట్టు మనకి అలాగే ఇస్తే ఇగో సీఏ గారు ఇప్పుడు మన వాళ్ళందరినీ పెట్టి లోపల ఏ బ్రాండ్ ఉందో చూసి బ్రాండ్ వైజ్ పెట్టి మనకి ఈజీగా బ్రాండ్ వైజ్ తీసుకోవచ్చు.
అదిగో తయారు చేసే మిషన్ ఉంది కదా.